షహనాయి వాయిద్యంలో అతి చిన్న వయస్సులో విఖ్యాతిగాంచిన గొప్ప కళాకారుడు రుద్రేష్ భజంత్రి. సంగీత కళాకారుల కుటుంబంలో జన్మించిన ఆయన భారతరత్న పురస్కార గ్రహీత ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ ప్రేరణతో సంగీతంలో అభ్యాసం చేశారు. మొదట్లో తన తండ్రి తమ్మన్న, గురువులు ఫకీరప్ప భజంత్రి, డిపి హిరేమఠ్, పండిట్ వాదిరాజ్ నింబరాగి శిష్యరికంలో శిక్షణ పొందిన ఆయన రెండు వేల తొమ్మిది నుంచి ఢిల్లీలో ప్రసిద్ధ ఫ్లూట్ మరియు షెహనాయి వాయిద్యకారుడు పండిట్ రాజేంద్ర ప్రసన్న, భారత వాయుసేన సంగీత విభాగం మాజీ డైరెక్టర్, క్లాసికల్ వయోలినిస్ట్, భారత రాష్ట్రపతి పురస్కార గ్రహీత వింగ్ కమాండర్ ప్రమోద్ కుమార్ జెనా మార్గదర్శకత్వంలో శిక్షణ పొందుతున్నారు. షహనాయి వాయిద్యంలో అద్భుతమైన ప్రతిభా పాటవాలు ప్రదర్శిస్తున్న రుద్రేష్ స్వరాలను స్పష్టంగా పలికించడంలో దిట్ట. అలాగే తన వాయిద్యానికి సాంకేతికతను జోడించి స్వరాలను చక్కగా పలికించడంలో ఆరితేరినవారు. ఆ లక్షణాలే ఆయన్ను షహనాయి వాయిద్యంలో ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లడమే కాకుండా ఆయనను వైవిధ్యమైన కళాకారునిగా నిలబెట్టాయి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఐదున భారతదేశంలోని అత్యుత్తమ యువ షహనాయి వాయిద్యకారుల్లో ఒకరిగా గుర్తింపు పొందిన ఆయన భారతదేశంలోని అనేక ప్రధాన సంగీత ఉత్సవాలలో ప్రదర్శనలు ఇచ్చారు. జర్మనీ, మలేషియా, శ్రీలంక వంటి దేశాలలో కూడా ఆయన ప్రదర్శనలు బహుళ ప్రాచుర్యం పొందాయి. రెండు వేల ఐదులో రాష్ట్రపతి భవన్ మరియు సిరి ఫోర్ట్ ఆడిటోరియంలో భారతరత్న పురస్కార గ్రహీత భారత రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం సమక్షంలో ఆయన ఇచ్చిన ప్రదర్శన ఆయనకు విశేషమైన ప్రాచుర్యాన్ని తీసుకొచ్చింది. ఆకాశవాణి, దూరదర్శన్ మాధ్యమాలలో ఏ గ్రేడ్ కళాకారుడిగా సేవలందించిన ఆయన రెండు వేల పదహారులో కిట్టూరు ఉత్సవం, జాతీయ స్థాయి సంగీత మహోత్సవం, శివరాత్రి సంగీతోత్సవాలలో సేవలందించారు. అలాగే రెండు వేల పదిహేడులో లక్కుడ్ని ఉత్సవం, రెండు వేల పద్దెనిమిదిలో ఆకాశవాణి జాతీయ కార్యక్రమం, రెండు వేల ఇరవై ఒకటిలో వారణాసిలో ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ షెహనాయి మహోత్సవం, రెండు వేల ఇరవై నాలుగులో సప్తక్ సంగీత మహోత్సవం, పరంపర ఉత్సవాలలో తన ప్రతిభా పాటవాలను ప్రదర్శించారు. రెండు వేల తొమ్మిది నుంచి పద్మభూషణ్ పుత్రాజ్ సువాయి సంగీత మహోత్సవంలో పాలుపంచుకుంటున్న ఆయన ఇప్పటి వరకు ఐదు వందల కన్నడ, తెలుగు, హిందీ మరియు ఇతర భాషా చిత్రాలకు తన షహనాయి వాయిద్యాన్ని అందించారు. ఈ క్రమంలో ఎంఎం కీరవాణి, డాక్టర్ హంసలేఖ, Arjun Janya, Mani Sharma, Praveen D Rao, M S Maruthi, V Manohar, S S Thaman లాంటి లబ్ధస్రష్టులైన సంగీత దర్శకుల దగ్గర పనిచేశారు. సంగీతంలో రుద్రేష్ చేసిన సేవలకు గాను ఆయనను అనేక పురస్కారాలు కూడా వరించాయి. రెండు వేల పదిహేనులో కళా వికాస్ యువ పురస్కారం, రెండు వేల పదహారులో సంగీతశ్రీ, అభినందన, సుందరి సమ్రాట్ యువ పురస్కారాలతో పాటు అనేక పురస్కారాలు పొందారు. సంగీత ప్రపంచంలో రుద్రేష్ భజంత్రి చేస్తున్న సేవలు అనన్యం, అనన్య సామాన్యం, శ్లాఘనీయం.